మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దైవజనుడైన పౌలు రాసిన మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయం 9వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ బైబిల్ తెరచి మీరు గమనించి చూడండి. కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది. దైవజనుడైన పౌలు కొరింథీ సంఘముతో ఓ చక్కని శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది. కింద ఫుట్ నోట్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? నా కొరకు గొప్ప ద్వారములు తెరవబడి ఉన్నవి అని ఫుట్ నోట్లో రాశారండి. పౌలు సంఘంతో ఒక శ్రేష్టమైన మాట చెప్పిన మాట ఏంటంటే, నాకు మంచి సమయం ప్రాప్తించి ఉన్నది. నిజమే, దైవజనుడు చెప్పారు మంచి సమయం ప్రాప్తించి ఉన్నదని. మనం ఒక్కసారి ఆగి ఆలోచించి బాగుగా పరీక్షించి పరిశోధించి, నా జీవితంలో నేను ఒక మంచి సమయాన్ని చూడగలిగానా, మంచి సమయాన్ని నేను అనుభవించగలుగుతున్నానా అని ఒక్కసారి మనం ఆగి వెనక వైపు ఆలోచిస్తానండి. గడిచిన దినాలలో ఏ ఒక్కరోజు కూడా మనకు మంచి సమయం ప్రాప్తించలేదు, మనకు మంచి సమయం అనుగ్రహించబడలేదు. చాలామంది అంటారు కదండి, నా టైం బాగలేదు, అంటే నా సమయం బాగలేదు, నాకు ఏదో ఒకరోజు నా టైం బాగుంటుంది అనే మాట చాలామంది మాట్లాడుతున్న ఆ మాటను మనం వినగలుగుతామండి. చాలామంది చెప్పే మాట అదే, నాకు టైం బాగలేదండి, ఈ వ్యాపారం ప్రారంభించాను కానీ ప్రారంభించిన టైం బాగలేదు, ఈ చేతి పని ప్రారంభించాను కానీ చేతి పని ప్రారంభించిన ఆ టైం బాగలేదు, నాకు సమయం కలిసి రావట్లేదు, నాకు టైం కలిసి రావట్లేదండి, నేను ఎక్కడ అడుగు పెడుతున్నా నాకు సమయం అనుకూలించబడట్లేదు, నాకు ఒక మంచి సమయం దొరుకుతుంది అనుకుంటున్నాను. చాలామంది అండి ఏది ప్రారంభించాలి అన్నా ఏది కొనసాగించాలన్నా సరిగ్గా సమయానికి ప్రారంభిస్తారు. నేను అనే మాట అండి, సమయానికి ప్రారంభించిన ఆ సమయం నీ జీవితమునకు ఆశీర్వాదకరంగా మలచబడిందంటే మలచబడలా. ఆ సమయం నీ బ్రతుకునకు దీవెనకరంగా మార్చబడిందంటే మార్చబడట్లేదు. మరి సమయం చూసి ప్రారంభిస్తున్నావు కదా, సమయం చూసి అన్నిటిలో అడుగు ముందుకు వేస్తున్నావు కదా, మరి ఎందుకు నీకు కలిసి రావట్లేదు?
నిజమే, ఒకవేళ ఇప్పటి వరకు నీకు మంచి సమయము ప్రాప్తించలేదేమండి, ఇప్పటి వరకు నీకు మంచి సమయము కలగలేదేమండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పే మాట ఏంటంటే, ఈ దినమంతా ఓ సేవకుడిగా నిండు మనసుతో నేను కోరుకుంటున్నాను, తప్పక నా దేవుడు నీకు మంచి సమయమును అనుగ్రహించబోతూ ఉన్నాడు. మంచి సమయం నీకు ప్రాప్తించునుగాక, మంచి సమయం నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఇక నీ నోట ఆ మాట రాకుండా నా టైం బాగలేదు, నా పరిస్థితి బాగలేదు అనే మాట నీ నోట రాకుండా నా దేవుడు నీ పట్ల ఒక అద్భుతమైన కార్యమును జరిగించునుగాక. అందుకే దైవజనుడు అంటారు, నాకు మంచి సమయం ప్రాప్తించును అంటే ప్రతిదానికి ఒక సమయం ఉందండి, ప్రతిదానికి ఒక సమయం ఉంది. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథంలో శ్రేష్టమైన మాట రాస్తాడండి. ఏమంటారంటే, ప్రతిదానికి ఒక సమయం కలదు. పుట్టుటకు ఒక సమయం ఉంది, చచ్చుటకు ఒక సమయం ఉంది, నాటుటకు ఒక సమయం ఉంది, పెరికివేయుటకు ఒక సమయం ఉంది, చచ్చుటకు ఒక సమయం ఉంది, దానిని బాగు చేయుటకు ఒక సమయం ఉంది, దుఃఖించుటకు ఒక సమయం ఉంది, నాట్యముతో సంతోషముతో సంబరపడేదానికి ఒక సమయం ఉంది, యుద్ధము చేయుటకు ఒక సమయం ఉంది, సమాధాన పడుటకు ఒక సమయం ఉందని ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వాక్యము నుండి 7వ వాక్యం వరకు శ్రేష్టమైన మాటలు చెబుతాడండి. ప్రజలారా, ప్రతి దానికి ఒక సమయం ఉంది, ప్రతి దానికి ఒక సమయం ఉంది. నాకు సమయం కలిసి రాలేదు, కలిసి రాలేదు, కలిసి రాలేదని నీవు కలవరపడవలసిన అక్కర్లేదు. నీకు కలిసి వచ్చే ఒక సమయం ఉంది అని ఆ ప్రజలతో అంటారండి. నిజమే, ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా నీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు దుఃఖ సమయంలో నిలిచిపోయావేమో, ఇప్పటి వరకు పెరికి వేయబడిన సమయంలో నిలిచిపోయావేమో, ఇప్పటి వరకు బాగు చేయబడలేని సమయంలో నిలిచిపోయావేమో, ఇప్పటి వరకు దుఃఖము అనే సమయం నిన్ను వెంటాడుతుందేమో, ఇప్పటి వరకు నాటబడిన నీవు నాటబడక పెరిగి వేయబడిన స్థితిలో నిలిచిపోయావేమో, గొప్పగా వేయబడిన సమయంలో నీవు ఉన్నావేమో, నాకు తెలియదండి. ఒకవేళ యుద్ధము చేసే సమయంలో నీవు ఉన్నావేమో, ఏ పరిస్థితులు నీ మీద యుద్ధం చేస్తున్నాయో, ఒకవేళ యుద్ధ సమయంలో నీవు ఉన్నావేమో, అసమాధానము కలిగిన సమయములో నీవు ఉన్నావేమో, ఇక నాకు సమాధానం కలిగే ఆ సమయం రాదా, నాకు జయము చూడగలిగిన సమయము రాదా? నేను మరలా నాటబడే స్థితిలో ఆ సమయం నేను చూడలేనా? ఇక నా బ్రతుకులో సంతోషం అనే సమయమును నేను చూడలేనా అని ఒకవేళ నిస్సహాయ స్థితిలో పడిపోయావేమో, ఇక నాకు మంచి సమయం ప్రాప్తించదా, మంచి సమయం నాకు కలగదా అని ఒకవేళ నిస్సహాయ స్థితిలో కుప్పగా కోల్చబడి ఉన్నావేమో, భయపడకు. నా దేవుడు ప్రతి దానికి ఒక సమయమును ఇచ్చాడు. తప్పక ఆ సమయములో నీ బ్రతుకులో నా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఆయన నీ పట్ల అద్భుతం చేసే సమయం ఎప్పుడో కాదండి, నా ప్రభు నీ పట్ల నాటబడినట్లుగాను ఓ మంచి సమయం నా దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఇక పెరికి వేయబడకుండా నీవు నాటబడదువుగాక. ఇక నీకు దుఃఖ సమయము పోయి సంతోష సమయం నీకు కలుగునుగాక, ఆనంద సమయం నీకు కలుగునుగాక, సమాధానముతో కూడిన సమయం నా దేవుడు నీకు దయచేయునుగాక. ఎందుకని అంటే దానియేలు గ్రంథకర్త కూడా తన గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట రాస్తాడండి. ఏమంటాడంటే, కాలములు సమయములు ఆయన మార్చే దేవుడు. కాలములను సమయములను ఆయన మారుస్తాడంటండి. ఎలా? ఆశీర్వాదకరంగా ప్రతి సమయమును నా దేవుడు నీ బ్రతుకులో మార్చబోతూ ఉన్నాడు. ఒక సేవకుడిగా ఈ ఉదయకాల సమయం నిండు మనసుతో కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఒకవేళ మంచి సమయం నీకు ఆశీర్వాదకరంగా ఉండగలిగిన సమయము నీవు చూడలేదేమో, ఒకవేళ ఈనాటి వరకు నీవు శాపయుక్తమైన సమయంలో నిలిచిపోయావేమో, కన్నీళ్ళ సమయంలో నిలిచిపోయావేమో, బాధల సమయంలో నిలిచిపోయావేమో, ఆర్థిక సమయంలో నిలిచిపోయావేమో, నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, ఇక మీదట నీ సమయమును నేను మార్చివేయబోతూ ఉన్నాను, దరిద్రత సమయమును తీసివేయబోతూ ఉన్నాను, నీవు ఆశీర్వాదకరంగా నిలబడే సమయమును నేను నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాను. నా ప్రభు నీకు మంచి సమయముగా ప్రాప్తించబోతూ ఉన్నాడు. మంచి సమయముగా నా దేవుడు నీకు ప్రాప్తించునుగాక, మంచి సమయముగా నా దేవుడు నీకు మలచునుగాక, మంచి సమయముగా నా దేవుడు నీ బ్రతుకుల్లో చేయునుగాక. ఈ దినము నుండి నీకు మంచి సమయం, ఒక సేవకుడు కోరుకుంటున్నానండి, ఈ దినము నుండి నీకు మంచి గడియ, ఈ దినము నుండి మంచి టైం, ఈ దినము నుండి మంచి సమయం నీవు చూడబోతూ ఉన్నావు, నీవు చూడబోతూ ఉన్నావు, నీవు చూడబోతూ ఉన్నావు. మంచి సమయం నీ బ్రతుకుల్లో నువ్వు చూడబోతూ ఉన్నావు. మంచి సమయం నా దేవుడు నీకు ప్రాప్తించేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏ ద్వారము మూయబడిందో, మంచి సమయము నీ ఎదుట లేక ద్వారములు మూయబడి ఉన్నాయేమో, ద్వారములను తెరవగలిగిన సమయమును నా ప్రభు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నారు. ఈ దినమంతా నువ్వు ఎక్కడికి వెళుతున్నా మూయబడిన ప్రతి ద్వారం నా దేవుడు తెరవబోతూ ఉన్నాడు, తెరవబోతూ ఉన్నాడు, తెరవబోతూ ఉన్నారు. ప్రతి ద్వారమును తెరిచి నీకు మంచి సమయముగా నీ కన్నుల ఎదుట నా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీకు, నీ కుటుంబానికి, నీకు నీ వ్యాపారమునకు, నీకు నీ చేతి పనికి, నీకు నీ ఆత్మ సంబంధమైన జీవితమునకు మంచి సమయమును నా దేవుడు ప్రాప్తించునుగాక. మంచి సమయంలో నా దేవుడు నీకు దయచేయునుగాక. ఈ దినమంతా మంచి సమయంతో నువ్వు సాగి వెళ్ళుదువుగాక. అందుకే పౌలు అంటారు, మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది, నా దేవుడు నా ఎదుట ద్వారములను తెరవగలిగిన ఆ సమయమును నా దేవుడు నా ఎదుట ఉంచాడు. నిజమే, మన ఎదుట కూడండి దైవజనుడైన పౌలుకు మంచి సమయమును అనుగ్రహించిన దేవుడు మనకెందుకు అనుగ్రహించండి? తప్పక ఆ దైవ సేవకుడికి మంచి సమయం ప్రాప్తించినట్లుగా ఈ మాటలు వింటున్న నీకు కూడా నా దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. అలాంటి మంచి సమయం నీకు ప్రాప్తించునుగాక. మంచి సమయం ప్రాప్తించి ఉన్నది. ఏ మంచి సమయం ప్రాప్తించి ఉన్నది? 119వ కీర్తన 26వ చరణమును నేను చదువుతా ఉన్నాను. జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్ధకం చేసి ఉన్నారు, యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయం. ఏ సమయం మనకు ప్రాప్తించబోతుంది? ఏ సమయంలో దేవుడు మనకు దయచేయబోతున్నారంటే, యెహోవా తన క్రియ నీ ఎడల జరిగించే సమయం నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు ఒకవేళ నా బ్రతుకుల్లో సమయము బాగులేక, నాకు మంచి సమయము కలగక, ఏ ఒక్క క్రియ, ఏ ఒక్క అద్భుత కార్యములు నేను చూడలేకపోయాను అని ఒకవేళ సందేహపడుతున్నావేమో, ఒకవేళ ఈనాటి వరకు ఆ మాట నీ నోట వస్తుందేమో, ఈ మంచి సమయం అంటే ఈ క్రియ జరుగుతుంది అనుకున్నానయ్యా, ఈ సమయంలో ఈ అద్భుతమైన కార్యములు ఈ సమయంలో నేను చూడగలుగుతాను, ఈ ఆశ్చర్యమైన కార్యం నేను అనుభవించగలుగుతాను అని ఒకవేళ ఈనాటి వరకు అనుకొని ఆ సమయంలో నెరవేర్చబడక నీవు కంట కన్నీరు కారుస్తున్నావేమో నాకు తెలియదండి. ఆ క్రియ జరగక ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో నాకు తెలియదండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా నేను మీతో ఒక ఆశీర్వాదకరమైన మాట చెప్తున్నానండి. ఈ దినము యెహోవా నీ బ్రతుకుల్లో క్రియ జరిగించే సమయముగా నా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. క్రియ జరిగించే ఒక మంచి సమయం నీ జీవితంలో అనుగ్రహించబోతూ ఉన్నారు. ఈనాటి వరకు జరగని అద్భుతమైన క్రియ, ఈనాటి వరకు జరగని ఆశ్చర్యమైన కార్యం, ఈనాటి వరకు జరగని ఆశ్చర్యమైన క్రియలు నీ ఎల్ల జరగలేదేమో. ఒకవేళ జరగక అక్కడ కుప్పగా కోల్చబడిపోయావేమో అనుకున్నావేమో. ఇదిగో ఈరోజు వ్యాపారం ప్రారంభిస్తున్నాను, ఈ వ్యాపారంలో ఒక క్రియను నేను చూడాలి.
ఈ చేతి పని ప్రారంభించబోతూ ఉన్నాను, ఈ చేతి పనిలో ఒక అద్భుతం నేను చూడాలి. ఈ వ్యవసాయమును నేను ప్రారంభించబోతూ ఉన్నాను, ఈ వ్యవసాయంలో ఒక మార్పు నాకు కావాలి, ఒక అద్భుతాన్ని నేను చూడాలి. ఒకవేళ నిరుద్యోగ సమస్యలు నిలబడి ఒక క్రియ నా ప్రభు నా పట్ల చేస్తే బాగుండు అని ఒకవేళ ఈనాటి వరకు జరగక నిలిచిపోయావేమో, నీ ఆత్మ సంబంధమైన జీవితంలో ఒక నవనూతనమైన కార్యం క్రియ జరగాలి అనుకున్నావు, కానీ ఒకవేళ జరగక నిలిచిపోయావేమో, నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ప్రవచనాత్మకముగా ఒక సేవకుడిగా నిండు మనసుతో కోరుకొని ఈ మాట మీతో చెప్తున్నాను. నీ బ్రతుకుల్లో జరగని మంచి క్రియ, ఏ క్రియను నీవు చూడలేదో, ఏ క్రియను నీవు అనుభవించలేదో, ఏ క్రియ జరగక కంట కన్నీరు కారుస్తున్నావో, ఏ మంచి సమయం నీ బ్రతుకులు లేక మంచి సమయం వలన ఏ క్రియ నువ్వు చూడలేక ఒకవేళ సద్దిగలబడిపోయావేమో నాకు తెలియదండి. నా ప్రభు చెప్పకనే నీతో చెబుతూ ఉన్నారు, ఈ మాటలు వింటున్న ప్రజలారా, నిశ్చయముగా నేను మీ ఎడల క్రియ జరిగించబోతూ ఉన్నాను. ఇది దేవుడు క్రియ జరిగించే సమయం. ఈ మాట వింటూ ఉండగానే నీ పట్ల అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. ఇప్పుడే నా దేవుడు క్రియ నీ పట్ల జరిగించబోతూ ఉన్నాడు. క్రియ జరిగించుటకు ఇదే మంచి సమయం. ఈ ఉదయకాల సమయములోనే నా దేవుడు నీ పట్ల క్రియ జరిగించే సమయం. భయపడగాకు. ఈరోజు నీవు ఎక్కడ అడుగు పెడుతూ ఉన్నా నా దేవుడు చేసే క్రియను నువ్వు చూడబోతూ ఉన్నావు. నా దేవుడు చేసే అద్భుతమైన కార్యము నువ్వు చూడబోతూ ఉన్నావు. మంచి సమయం నీకు ప్రాప్తించి ఉన్నది. మంచి సమయంలో నా దేవుడు నీకు దయచేసి ఉన్నాడు. ఈ దినమంతా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ ఎడల ఒక క్రియను జరిగించబోతూ ఉన్నాడు. నీ ఎడల ఒక అద్భుతమైన కార్యమును జరిగించబోతూ ఉన్నాడు. భయపడకు. నేను ప్రకటించే యేసు నీ ఎడల క్రియ జరిగించాలి. క్రియ జరిగించుటకు ఇది మంచి సమయమును తలంచి ఆయన నీ ఎడల క్రియ జరిగించబోతూ ఉన్నాడు. ఒక సేవకుడిగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. మీ నోటి నిండా నవ్వుతో ఈరోజు సాగిపోనట్లుగా నేను ఆశీర్వదిస్తున్నాను. మీరు ఆమేన్ అనండి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు నీ ఎడల క్రియ జరిగించే సమయం ప్రారంభించి ఉన్నాడు. క్రియ జరుగునుగాక, క్రియ జరుగునుగాక, క్రియ జరుగునుగాక, అద్భుతం జరుగునుగాక, ఆశ్చర్యమైన కార్యం జరుగునుగాక. ఈరోజే, ఈరోజే, ఈరోజే నా ప్రభు నీ ఎడల క్రియ జరిగించునుగాక. ఇప్పటి వరకు జరగని ఏ క్రియలు, ఇప్పటి వరకు జరగని ఏ కార్యములు ఇక జరగవు అని నువ్వు ఆలోచించవలసిన అక్కర్లేదండి.
వాటన్నిటినీ జరిగించుటకు దేవుడు ఈరోజు నీకు మంచి సమయం అనుగ్రహించబోతూ ఉన్నాడు. నా దేవుని క్రియ జరుగుటకు ఇది మంచి సమయం అండి. ఈ ఉదయకాల సమయమున మంచి సమయం. వర్షము కుమ్మరించబడుతున్నట్లు, మంచు కుమ్మరించబడుతున్నట్లు నా దేవుని క్రియలు నీ ఎడల కుమ్మరించబోతూ ఉన్నాడు, నీ ఎడల జరిగించబోతూ ఉన్నాడు. ఇదే మంచి సమయం. నా దేవుని క్రియ జరిగించుటకు ఇదే మంచి సమయం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక చక్కని మాట రాయబడిందండి. దేవుని పేరు పెట్టబడిన జనులు, వారిలో ఒకతను ఓ చోట కూర్చొని కృంగిపోతున్నాడండి. కృంగిపోతూ అతని నోట నుండి జారవాలన్న మాట ఏంటో తెలుసా? అయ్యా, యెహోవా మాకు తోడై ఉన్నాడు, యెహోవా మాకు తోడై ఉన్నారని బాగానే చెబుతున్నావు. ఒకవేళ యెహోవా మాకు తోడై ఉంటే ఆనాడు మా పితరుల ఎడల అద్భుతమైన కార్యాలు, అద్భుతమైన క్రియలు జరిగించాడు కదా, మరి ఏమైపోయాయి? మరి ఆ రోజు చేసిన దేవుడు ఈ రోజు ఎందుకు చేయట్లేదు? మా పితరుల ఎడల మాత్రమే ఆయన జరిగిస్తాడా? మరి మా ఎడల జరిగించడా? ఒకవేళ మాకు తోడే ఉంటే మేమెందుకు అద్భుతమైన కార్యములు చూడం, మేమెందుకు అద్భుతమైన క్రియలు మేము చూడం అని కృంగిపోతున్నాడండి. కృంగిపోతూ ఉన్నాడు. అప్పుడు దేవదూత అంటుంది, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, మీ పితరుల ఎడలే కాదు, మీ పితరుల ఎడలే కాదు అద్భుతం చేసేది. ఆనాడు చేసిన దేవుడు ఈనాడు కూడా చేస్తాడు, ఈనాడు చేసిన దేవుడు రేపు కూడా చేస్తాడు. ఆయన ఎవరు? ఒక కాలంలో ఉండి వెళ్ళిపోయేవాడు కాదు. ఆయన సర్వయుగములలో సజీవుడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా మారని దేవుడు, మార్పు చెందేవాడు కాదు. ఆయన మారకుండా ఆ రోజు చేసినట్లే ఈ రోజు చేస్తాడు. భయపడగాకు. ఏ శత్రువును చూచి నీవు కృంగిపోతున్నావో ఆ శత్రువు మీద నీవు విజయం పొందినట్లుగాను ఈ శత్రువులందరినీ నీ చేతులకు దేవుడు అప్పగించబోతూ ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో, నీ ఎడల దేవుడు అద్భుతమైన క్రియలు జరిగించబోతున్నాడు అని కృంగిపోయిన వారిని బలపరిచి అతని ఎడల ఒక అద్భుతమైన కార్యం జరిగించాడండి. నిజమే, ఒకవేళ ఈనాటి వరకు నువ్వు అనుకుంటున్నావేమో, అయ్యా ఏ ఒక్క అద్భుతం చూడలేదు, ఏ ఒక్క ఆశ్చర్యమైన కార్యమును నేను చూడలేకపోయాను అని ఒకవేళ కృంగిపోతున్నావా, ఇక జరగదులే, ఇక ఏం జరుగుతుంది, నా బ్రతుకు ఇంతే, నేను ఇలాగే సాగిపోవాలి, నేను ఇలాగే బ్రతకాలి, నా కాలమును నా జీవితమును నేను ఇలాగే ముగించుకొని వెళ్ళాలి, నాకు ఇక మంచి సమయం రాదు, క్రియ జరిగించే సమయం నా బ్రతుకులు నేను చూడలేను అని ఒకవేళ కృంగిపోతున్నావా, ఈ మాటలు వింటున్న ప్రజలారా, భయపడవలసిన అక్కర్లేదు, కృంగిపోవలసిన అక్కర్లేదు. పరిస్థితులను చూచి అధైర్యపడుతున్నావేమో, పరిస్థితులను చూచి కృంగిపోతున్నావేమో, పరిస్థితులు విభిన్నంగా మలచబడి ఒకవేళ నీ హృదయం కృంగదీస్తున్నాయేమో, భయపడవలసిన అక్కర్లేదు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో యెహోవా క్రియ జరిగించబోతూ ఉన్నాడు. యెహోవా అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. నేను ప్రకటించే యేసుక్రీస్తు అద్భుతం జరిగించబోతూ ఉన్నారు. ఇశ్రాయేలీల పట్ల చేసిన అద్భుతాలే ఈ రోజు నీ ఎడల కూడా జరిగించబోతూ ఉన్నాడు. నేను ప్రకటించే యేసు మార్పు చెందని వాడు, మారని మహనీయుడు. ఆ రోజు ఆయన చేశాడు, ఈ రోజు కూడా చేస్తాడు. ఈ రోజు ఏంటండి, నీ బ్రతుకు దినములన్నిట అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. నీ బ్రతుకు దినములన్నిట మంచి క్రియలు జరిగించబోతూ ఉన్నాడు. క్రియను జరిగించుటకు నా దేవుడు సమయమును సిద్ధపరిచాడు. ఆ సమయం ఎప్పుడో కాదండి, ఇదిగో ఈ మాటలు వింటున్నప్పుడే నీలో క్రియ ప్రారంభించి ఉన్నాడు. ఈ మాటలను విశ్వసిస్తూ ఉండగానే, ఈ మాటలను నీవు నమ్ముతూ ఉండగానే, ఈ మాటల మీద నీవు ఆధారపడుతూ ఉండగానే నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీలో ప్రారంభించి ఉన్నాడు. తన క్రియ జరిగించబోతూ ఉన్నాడు, తన క్రియ నెరవేర్చబోతూ ఉన్నాడు. ఇది క్రియ జరిగించే సమయం, ఇది క్రియ జరిగించే సమయం. నిశ్చయముగా నీ ఎడల నా ప్రభు అద్భుతమైన క్రియ జరిగించి నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు. ఇక నీ సమయమునే మార్చివేయబోతూ ఉన్నాడు. కాలములు సమయములు ఆయన మార్చివేయగలిగిన దేవుడు కనుక ఇక మారదు, ఇక నేను చూడలేను అనుకుంటున్నావా? తప్పక ఈరోజు నువ్వు మార్పు చూడబోతూ ఉన్నావు. నీ వ్యాపారంలో మార్పు చూడబోతూ ఉన్నావు, నీ చేతి పనిలో మార్పు చూడబోతూ ఉన్నావు, నీ పిల్లల జీవితంలో మార్పు చూడబోతూ ఉన్నావు, నీ ఆత్మీయతలో మార్పు చూడబోతూ ఉన్నావు. క్రియ జరిగించే సమయం గనక ఒక గొప్ప మార్పు, గొప్ప మార్పును నీవు చూచెదవుగాక. నా దేవుడు క్రియ జరిగిస్తున్నాడు గనక నీ ఎదుట మూయబడిన ద్వారములన్నీ తెరవబోతూ ఉన్నాడు. ఇది తెరుచుటకు సమయం. నీ మూయబడిన ద్వారములు తెరవబడే సమయం. నీ మూయబడిన ద్వారములు తెరవబడే సమయం. నీ ఇబ్బందులు తొలగిపోయే సమయం. నీ ఇక్కట్లు తొలగిపోయే సమయం. నీ వ్యాధులు తొలగిపోయే సమయం. నీ బాధలు తొలగిపోయే సమయం. నీ కన్నీరు తుడిచివేయబడే సమయం. నీ కష్టమును కొట్టివేయబడే సమయం నా దేవుడు మార్చి నీ ఎడల ఇది క్రియ జరిగించే సమయముగా తీర్చిదిద్ది నీ హృదయము నిండా నా దేవుడు ఆనందం కలగ చేయబోతూ ఉన్నాడు. ఈ దినము నా దేవుడు నీకు మంచి సమయము ప్రాప్తించి ఉన్నాడు. ఎలాంటి సమయం? క్రియ జరిగించే సమయముగా, నీ ఎడల అద్భుతమైన కార్యములు జరిగించే సమయముగా నా దేవుడు మార్చునుగాక.
విశ్వసించండి. ఈరోజు నా సమయమును నా దేవుడు మార్చివేయబోతూ ఉన్నాడు. నాకు మంచి సమయం నా దేవుడు నాకు దయచేయబోతూ ఉన్నాడు. నన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టే సమయము నా దేవుడు నాకు దయచేయబోతున్నాడు. నాకు ఆరోగ్యం ఇవ్వగలిగిన సమయమును నా దేవుడు నాకు దయచేయబోతూ ఉన్నాడు. నా దుఃఖమును తీసివేసే సమయమును నా దేవుడు నాకు దయచేశాడు. నేను ఆనందకరంగా వెళ్ళబోతున్నాను. చేతి పనులు ఆశీర్వదించబడే సమయం, వ్యాపారంలో ఆశీర్వదించబడే సమయం, ఉద్యోగముల ఘనతను కలగచేసే సమయం, చదువుల రంగాల్లో జయమును కలగజేసే సమయం ఈరోజు నా దేవుడు నాకు దయచేసి ఉన్నారు అని విశ్వసించండి. నీ విశ్వాస పరిమాణము చొప్పున నా ప్రభు నీ ఎడల అద్భుతాన్ని జరిగించునుగాక, జరిగించునుగాక. ఈ దినమంతా నీకు మంచి సమయం ప్రాప్తించి నీ ఎడల నా దేవుడు క్రియ జరిగించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. నీ సురక్షితమైన రెక్కల నీడలో మమ్మల్ని దాచారు, మమ్మల్ని అందరినీ సజీవుల మధ్య నిలిపారు, మిమ్మల్ని స్తుతించేటట్లుగా సహాయం చేశారు నాయన. నిజమే, దైవ సేవకుడు నాకు మంచి సమయం ప్రాప్తించి ఉన్నది అన్నట్లుగా నాయన, ఈ ప్రజలు ఎందరైతే ఇప్పటి వరకు మంచి సమయంను చూడలేక, మంచి సమయం అనుభవాలు నడిపించబడలేక కన్నీరు కారుస్తున్నారో, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మంచి సమయం ప్రాప్తించునుగాక. ఈ మాటలు విని హృదయంలో స్థిరపరచుకున్న ప్రతి ఒక్కరికి మంచి సమయం ప్రాప్తించునుగాక నాయన. ఈ మంచి సమయంలో మీరు క్రియ జరిగిస్తారని నాయన, ఎందరైతే ఒక అద్భుతమైన కార్యమును ఈ దినము చూడాలనుకున్నారో వారందరి పట్ల యెహోవా క్రియ జరిగించే ఈ సమయంలో ప్రతి వారు ఆ క్రియలు అనుభవించుదురుగాక. ప్రతి వారి పట్ల క్రియ జరుగునుగాక. ఏ క్రియ జరగాలి, ఏ క్రియను చూడాలి, ఏ అద్భుతాన్ని అనుభవించాలని కోరుకున్నారో వారి కోరికను ఈ దినమంతా మీరు నెరవేర్చి మీ సన్నిధిలో సాక్షిగా నిలుపుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రభు ఈ దినమంతా మీకు తోడై ఉండి మీకు మంచి సమయమును ప్రాప్తింపచేసి మీ ఎడల నా దేవుడు క్రియ జరిగించునుగాక.